త్రయంబక్ డేంగ్లే మంచి మాటకారి. ఆ రోజుల్లో బ్రిటిష్ అధికారులు ఆయనకి మంచి పలుకుబడి ఉంది. అంతేగాక ఆయన గొప్ప భూస్వామి. అయితే ఆయన మాటకు ఆ రోజుల్లో తిరుగులేదు. ఆయనకు వందల కొద్దీ పొలాలు ఉన్నాయి. ఆ పొలాల్లో ఈ కూలీ నాలీ చేసుకునే వాళ్ళు వస్తూ ఉండేవారు కూలికి. ఒకరోజు ఏమైంది, పూట గడవను కూడా ఒక కడు పేదరాలు నెలలు నిండిన ఒక బిడ్డను తీసుకొని పొలానికి వచ్చింది. వచ్చి ఏం చేసింది, మరి పొలం పని చెయ్యాలి కదా, ఒక చెట్టుకి ఒక ఉయ్యాల కట్టేసేసి పాత చీరతో ఉయ్యాల కట్టి వేప చెట్టుకి పొలం పనిలోకి వెళ్ళింది. ఉన్నట్టుంది ఏమైంది, ఉరుములు మెరుపులు వర్షాలు వచ్చినాయి. ఈ వర్షంతో పాటు పెనుగాలు కూడా వచ్చింది. పెనుగాలు వచ్చేటికే పొలంలో పనిచేసే వాళ్ళంతా పని వాళ్ళంతా భయపడి తల దిక్కును పరిగెత్తారు. ఈ బిడ్డ తల్లికి ఏమైంది, పై ప్రాణాలు పోయినే పోయినాయి. అమ్మో నాకు బిడ్డకి ఏమైపోతుందని భయపడి వర్షాన్ని లెక్క చేయకుండా పొల పంట పొలాలకు అడ్డం పడి ఉయ్యలు ఉన్న చెట్టు వైపుకు అతి కష్టం మీద చేరుకుంది. ఏ భయంకరమైన దృశ్యాన్ని చూడవలసి వస్తుందని భయపడుతూ చెట్టు చెంతకు వచ్చింది. కానీ అక్కడ చూస్తే ఏమైంది, ఆమె ఆనందానికి ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయింది. ఊయలకు ఉన్న చెట్టు చుట్టూ వంద గజాల వరకు వర్షపు చినుకు లేదు. అంతేకాకుండా సాయి మహారాజు ఆ ఉయ్యలూపుతూ ఆ పిల్లాన్ని ఆడిస్తున్నాడు. ఆహా తండ్రి, ఆత్రత్రాణ పరాయణ అనాథరక్షక, ఎంత దయామయుడు అయ్యా సాయినాథ అంటూ వెంటనే ఆ పేదరాలు బాబా పాదాల మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. సంతోషంతో కూడిన అనుభూతి ఆమెకు ఏడుపు ఆగట్లేదు. అప్పుడు బాబా వెంటనే, లేమ్మా ఏడవ మాకు, నేనున్నానుగా, నీ బిడ్డకేమీ కాలే కాలేదులే అని చెప్పి ఆ పిల్లవాడిని ఊయల్లో నుంచి తీసి చేతుల్లో ఉంచాడు, ఆ తల్లి చేతుల్లో. ఆ పిల్లవాడిని గుడ్డలకు హత్తుకొని ఎదురుగా ఉన్న భగవంతుడికి ఏ భాషతో కృతజ్ఞతలు తెలిపాలో తెలియక అమాయకంగా చూస్తూ ఉండిపోయింది. అతి కష్టం మీద బయటికి వచ్చి, అమ్మ ఏడవకు, నేనున్నాను, నీకే కష్టం వచ్చినా నన్ను స్మరించుకో, నీ కష్టాలన్నింటినీ మోస్తానంటూ బాబా గారు అభయం ఇచ్చారు. వెంటనే ఆమె, సాయిబాబా చిన్నప్పుడే నా తల్లి చనిపోయింది, నా త మారు తల్లి నన్ను బాగా కష్టపెట్టింది, ఆ తర్వాత నాన్న కూడా పోయారు, కటిక భేదంలో ఉన్నవారు నాకు పెళ్లి కూర్చి మారు తల్లి పెళ్లి చేసి చేతులు దులుపుకుంది. ఇంటి వద్ద పిల్లాన్ని చూసేవాళ్ళు తండ్రి వాడి తండ్రి జబ్బుతో మంచాన పడ్డాడు, నాకెవరూ దిక్కులేరు, నిన్ను చూస్తుంటే మా నాన్నే గుర్తుకొస్తున్నారని బాధపడింది. అమ్మా నేనే నీకు తల్లి తండ్రి, నీకే కష్టం రాదు, నీ సమస్యలన్నింటినీ మోస్తానని చెప్పారు బాబాగారు. ఇంతలే ఇంతలోనే కూలీలు నానాసాహెబ్ డేంగ్లీ ఆమె వైపు వచ్చారు. వాళ్ళకెదురు వెళ్ళి, అయ్యా దొర, సాయిబాబా వచ్చి నా బిడ్డను రక్షించాడు చూడండి, ఇక్కడ చెట్టు కింద ఉన్నారు, వాన కూడా లేదు అని చెప్పగానే నానాసాహెబ్ డాంగ్లీ ఎక్కడ సాయిబాబా ఎటు వెళ్ళారు అని చెప్పి చూశారు. అయ్యో ఆమె తల్లి ఏం చేసింది, నాతో చాలాసేపు మాట్లాడారు, ఇటువైపు వెళ్ళారు అని చెప్పి చూస్తే అక్కడ కనపడలేదు. ఇక నానాసాహెబ్ డెంగ్లే గుర్రం మీద వెంటనే షిరిడి వెళ్ళాడు. బాబా వచ్చి ఎంతసేపు అయిందని గుర్రం దిగుతూనే ద్వారకామాయి బయట ఉన్న నిలబడి వారిని ప్రశ్నించాడు నానాసాహెబ్. బాబా రావడం ఏమిటి, ఎక్కడికి వెళ్ళి ఈ రోజు అంతా ఇక్కడే ఉన్నారని చెప్పి ఎదురు ప్రశ్న వేశారు. లేదు వచ్చారు, ఇంత క్రితమే నీమ్గాం అవతల ఉన్న మా వ్యవసాయ క్షేత్రాలకు వచ్చారు, ఇంతకు ముందులో అక్కడి నుంచి తిరిగి బయలుదేరారు అన్నారు. అప్పుడు ఏమన్నారు అక్కడ భక్తులంతా, ఏమైనా పిచ్చి పట్టిందా నీకు, అసలు ఈరోజు బాబా ఊరు దాటి అసలు ఎక్కడికి వెళ్ళలేదన్నారు.
అంతే, బాబాకు అసలు విషయం అర్థమైంది. ఒక్క ఉదుటును వచ్చి బాబా కాళ్ళ మీద పడ్డాడు. బాబా ఒళ్ళో తల పెట్టుకొని పసిపిల్లవాళ్ళ ఎక్కి ఎక్కి వేడ్చాడు. అక్కడున్న వారికి అర్థం కాలేదు. బాబా, ఒరే ఈ నాన్న ఎందుకురా అట్లా చిన్నపిల్లాడ్లా అంటే పైకిలే అంటూ చెప్పాడు. ఏం జరిగిందో ఏమిటో వారిద్దరికి మాత్రమే తెలుసు. నానాసాహెబ్ డేంగ్లే అంత దూరం వచ్చి నాకు దర్శనం ఇవ్వలేదు, నేను పాపాత్ముడును, శాపగ్రస్తుడును అంటూ బిగ్గరగా ఏడవసాగాడు. సాయిబాబా నానాసాహెబ్ డేంగ్లే తలపైకి, ఎందుకు నాన్న, ఎందుకురా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటే, ఇప్పుడు నీకేమైంది తక్కువైంది చెప్పు అని అడిగారు. అప్పుడు నానాసాహెబ్ డేంగ్లే, ఏం తక్కువైందో తెలియదా సాయినాథ నీకు? నేను రెండో భార్యను చేసుకుని మొదటి భార్యకు అన్యాయం చేశాను. ఏం ఆశించి రెండో భార్యను తెచ్చుకున్నానో అది కూడా నెరవేరలే సరికదా, మొదటి భార్య యొక్క ఆదరణ ఆప్యాయత కూడా తగ్గిపోయింది. ఓహో, అదా నీ బాధ, సరేలే ధైర్యంగా ఉండని అతని నోటిలో చిటికిడి ఊది వేసి నుదుట స్వయంగా బొట్టు పెట్టారు. ఇదిగో నాన్న, ఈ ఊదిని ఇంటికి తీసుకెళ్ళి నీ భార్యలిద్దరికీ స్వయంగా మంచి తీర్థంలో వేసి చెరొక గ్లాసు ఇవ్వు, వాళ్ళ నుదుటిన బొట్టు పెట్టు, త్వరలో వాళ్ళ మనోవాంఛ సిద్ధిస్తుందని చెప్పారు. అంతే, సంవత్సరం తిరిగేసరికి నానాసాహెబ్ డెంగ్లే ఇద్దరు భార్యలు సంతానవంతులయ్యారు. తను ఆశ్రయించిన వారే తన మీదే భారం వేసి నువ్వు తప్ప నాకు దిక్కు లేదని శరణుజొచ్చితే శ్రీ సాయి మహారాజ్ తప్పక అనుగ్రహిస్తారు. ఇది యథార్థం, ఇది అక్షర సత్యము. ఆనాడు ఈనాడు శ్రీ సాయిబాబా అనుగ్రహం వర్షం ఇలానే కురుస్తూ ఉంది. పట్టుకోవటం మన మన భాగ్యం, మన ధన్యత. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ.